నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్గా ఒక కేజీ బియ్యం పిండితో క్రిస్పీ జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా, శనగపిండి వాడకుండా మంచి కమ్మని రుచితో గుల్లగా కరకరలాడే జంతికల్ని ఈ టిప్స్తో కనుక మీరు చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దీనికోసం ఒక బౌల్లోకి ఒక కేజీ దాకా కూడా బియ్యం పిండిని వేసుకోండి. ఇది ఎనిమిది కప్పుల దాకా కూడా ఉంది. దీనికోసం రెండున్నర కప్పుల దాకా కూడా మినపపిండిని వేసుకోవాలండి. ఈ మినపపిండిని నేను ఎలా తయారు చేసేసుకున్నాను అంటే, స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి రెండు పావు కప్పుల దాకా కూడా మినపగుళ్ళని వేసుకుని సిమ్లో మాత్రమే దోరగా అయ్యేంత వరకు కూడా వేయించేసుకోవాలి. అలా అని చెప్పేసి మరీ కలర్ మారన అవసరం లేదండి. మంచి అరోమా వచ్చి లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇక్కడ మీకు డిఫరెన్స్ చూపించడం కోసం వేయించలేని మినపగుళ్ళు కూడా చూపిస్తున్నాను. ఈ మాత్రం కలర్ మారితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ వేపిచ్చేస్తే మళ్ళీ జంతికలు చేదుగా వచ్చేస్తాయన్న విషయం మర్చిపోకండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. చల్లారిన మినపగుళ్ళని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపగుళ్ళని ఒక జల్లిట్లోకి వేసుకుని ఈ మినపపిండి అంతా కూడా నూకలు లేకుండా బాగా జల్లించుకోండి. మళ్ళీ నూకగా వచ్చిన దాన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ మినపపిండి రెండున్నర కప్పులు వస్తే సరిపోతుంది అండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి మినపపిండిలోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, రెండు టీ స్పూన్లంతా వాముని చేతిలోకి వేసుకుని నలుపుకుంటూ దీంట్లోకి వేసుకోండి. దానివల్ల ఫ్లేవర్ అంతా కూడా బాగా వస్తుంది. అలానే మూడు టీ స్పూన్ల దాకా కూడా నువ్వుల్ని వేసుకోండి. ఇవి పచ్చి నువ్వులే. అలానే అర టీ స్పూన్ దాకా కూడా జీలకర్ర పొడిని వేసుకుని ఒక్కసారి ఇవన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కూడా నూనెని బాగా వేడి చేసుకుని దీంట్లోకి వేసుకోండి. నూనె దీంట్లోకి వేస్తున్నప్పుడు చూసారు కదా, ఈ విధంగా నురగ రావాలి, అంటే బాగా వేడి ఎక్కాలన్నమాట నూనె. ఇప్పుడు ఈ నూనె అంతా కూడా పిండిలోకి కలిసేంత వరకు మరొక్కసారి బాగా కలిపేసుకుని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని గిన్నెలోకి ఈ పిండి సరిపడే అంత నీళ్ళని పోసుకోండి. కనీసం లీటర్న్నర నుంచి రెండు లీటర్ వరకు కూడా నీళ్లు పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు అంతా కూడా కరిగిన తర్వాత ఈ నీళ్లు మనం టేస్ట్ చేసి చూస్తే కనుక లైట్గా ఉప్పుగా ఉంటే ఇవి పిండిలోకి కలిసినప్పుడు ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ ఉప్పు కలిసిన ఈ వేడివేడిగా ఉన్న నీళ్ళని పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని బాగా కలిపేసుకోవాలి. నీళ్లు గోరువెచ్చగా కన్నా కూడా కొంచెం ఎక్కువ వేడిగా ఉంటే ఇవి గుల్లగా వస్తాయన్న విషయం మర్చిపోకండి. నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి ముందు గరిటతో కలుపుకుని ఆ తర్వాత చేత్తో జాగ్రత్తగా అంతా కూడా కలిసేంత వరకు కూడా కలిపేసుకోవాలి. అంతా పిండి ఒకేసారి కలుపుకోలేకపోతే సగం సగం తీసినైనా కూడా కలుపుకోవచ్చు అనమాట.
కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండేలా కలుపుకోండి. ఇలా కలుపుకుని కనీసం నాలుగైదు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే ఈ janthikalu బాగా గుల్లగా వస్తాయి. కన్సిస్టెన్సీ అయితే ఇంత మెత్తగా ఉండాలి అండి. మరీ గట్టిగా ఉంటే janthikalu గట్టొచ్చేస్తాయి. ఇంతకన్నా మెత్తగా ఉంటే కనుక నూనె పీల్చేస్తాను విషయం మర్చిపోకండి. మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మరొక్కసారి కలుపుకుంటూ janthikalu పుడకలోకి ఈ పిండంతా కూడా పెట్టుకోండి. janthikalu పుడక ఫస్ట్ వాయి వేస్తున్నప్పుడు కంపల్సరీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి, అప్పుడు స్మూత్గా దిగుతుందండి. ఈ విధంగా స్మూత్గా వచ్చేస్తే కనుక ఇది Perfect కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. లేదంటే కొద్దిగా వాటర్ని తడుపుకునైనా కూడా ఈ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ మీద కానీ లేదంటే ఏదైనా ప్లేట్ని రివర్స్ చేసుకుని కానీ ఇలా మనం జంతికల్లాగా రెడీ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలనుకునే వాళ్ళు ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ అయితే కొంచెం ఈజీ అనిపిస్తుందండి. ఇలా బటర్ పేపర్లోంచి మన చేతిలోకి తీసుకుని ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ని హీట్ చేస్తున్నంతసేపు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. అలానే ఫస్ట్ వాయి అంతా కూడా హై ఫ్లేమ్లోనే వేయించేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వాయికి మరీ డైరెక్ట్ హై ఫ్లేమ్లో కాకుండా కాస్త తగ్గించుకుని అప్పుడు వేయించేసుకోండి. ఇలా కొద్దిగా వేసిన వెంటనే అది చక్కగా పైకి తేలిపోతే ఆయిల్ వేగిపోయినట్టు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జంతికలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకుని కొంచెం సేపు వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా చక్కగా నురగ తగ్గి మంచి రంగు వచ్చిన వెంటనే స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. janthikalu మనం ఆయిల్లోంచి తీసినప్పుడు ఏ రంగు అయితే ఉన్నాయో బయటికి తీసి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత రంగు అనేది ఇంకాస్త వస్తుందన్నమాట. అన్ని జంతికల్ని కూడా బయటికి తీసేసుకుని స్ట్రైనర్లో ఒక రెండు నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత డబ్బాలోకి వేసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే Perfect క్రిస్పీ janthikalu రెడీ అయిపోతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.